ఎన్డీఏ కూటమి ఘన విజయాన్ని పురస్కరించుకొని 48వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పేరాబత్తుల రమణ ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం చిట్టినగర్ సెంటర్లో విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేశారు. మహిళలు ఆనందంతో నృత్యాలు చేశారు. ఈ సందర్భంగా పేరాబత్తుల రమణ మాట్లాడుతూ తమ నాయకులు బుద్ధా వెంకన్న, నాగుల మీరాల సారథ్యంలో ఈ విజయోత్సవ సంబరాలు నిర్వహించామని చెప్పారు. రాష్ట్ర ప్రజలు గొప్ప నిర్ణయాన్ని తీసుకుని చంద్రబాబుని మళ్లీ ముఖ్యమంత్రి చేశారని కొనియాడారు. చంద్రబాబు సారథ్యంలో రాష్ట్రం మళ్లీ అభివృద్ధి చెందుతుందని అన్నారు. విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే వై సుజనా చౌదరి నాయకత్వంలో విజయవాడ నగరం శరవేగంగా అభివృద్ధి చెందుతుందని అన్నారు. విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యేలు సుజనా చౌదరి, బోండా ఉమామహేశ్వరరావు, గద్దె రామ్మోహన్ రావుకు ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్రం మొత్తం ఎన్డీఏ కూటమి విజయం పట్ల ఎంతో సంతోషంగా ఉందని రమణ చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ 48, 49 డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జి గణపారాము, తెలుగుదేశం పార్టీ నాయకులు మద్దినేని చెంచయ్య, బెవరా జోగేష్, ఎస్కే నాగూర్, ఎస్కే సుబాని, పిళ్ళా వెంకన్న, బోయళ్ళ కృష్ణ, ఉప్పిడి రాము, పొన్నాడ రాము, పిళ్ళా సాయి, అడ్డూరి శంకర్, ఎస్కే కాజా, లొల్లా కరుణాకర్, చొక్కర అప్పారావు, పిళ్ళా బంగారయ్య, రాయన రాజా, పేరాబత్తుల వీరకుమారు, టీడీపీ మహిళా నాయకురాళ్లు పేరాబత్తుల రాజేశ్వరి, బొంతా సీత, దాసరి నాగమణి, వీర్ల రమణమ్మ, లింగం వాణి, కరక కొండమ్మ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు చాలా శుభసూచకం రోజు. ఈ రోజున ఒక క్రిస్మస్ పండుగలాగా, ఒక సంక్రాంతి పండుగలాగా, అట్లాగే ఒక రంజాన్ పండుగలాగా ఇవాళ బ్రహ్మాండంగా ప్రజలు స్వేచ్ఛగా ఈ యొక్క రాష్ట్రాన్ని ప్రజలు ముక్త కంఠంతో తీర్పునిచ్చారు. అయ్యా నీ సైకో పాలన మాకు అవసరం లేదు అని ఓటు రూపంగా ప్రజలు బ్రహ్మాండమైనటువంటి తీర్పునిచ్చారు. మరి మేము అన్నట్టుగానే మేము దాదాపు 2-3 రోజులు పెట్టించి కూడా మేము చెప్తూనే ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం, ఇక్కడ సుజనా చౌదరి గారు గెలవడం ఖాయం, అట్లాగే కేశినేని శివనాథ్ చిన్ని గారు గెలవడం ఖాయం అని చెప్పని మేము 48వ డివిజన్ నుంచి మేము గట్టిగా చెప్పడం జరిగింది. అట్లాగే అత్యధిక మెజార్టీతోటి ప్రజలు వాళ్ళకి పట్టం కట్టడం, రేపు రాబోయే 9వ తారీఖు నాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటానికి సిద్ధంగా ఉన్నారు. రేపు మనకి మంచి శుభసూచకం వచ్చింది. ప్రజలకి శాంతి ప్రశాంతి అనేది చేకూర్చారు, ప్రజలే చేకూర్చుకున్నారు. ప్రజలు ఓటు రూపంగా ఆయనకి బుద్ధి చెప్పడం జరిగింది. మరి ఈ రోజున మరి చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి సంక్షేమ పథకాలు కానీ మంచి అన్నీ కూడాను ఆయన ఏర్పాటు చేస్తారు. ప్రజలకి ఏం చేయాలో అనేది మొత్తం ప్రజలకు చేస్తాడు. అట్లాగే మరి ఈ రోజున మరి సుజనా చౌదరి గారికి, అలాగే కేశినేని శివనాథ్ చిన్ని గారికి, మరి అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మరి నియోజకవర్గంలో బోండా ఉమా గారు కానీ గద్దె రామ్మోహన్ రావు గారికి కూడాను అందరికి కూడా వారికి కూడాను శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి మేము 48వ డివిజన్ నుంచి చేయాలని చెప్పేసి అనుకున్నాం. సెలవు తీసుకుంటాం.